హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Telugu TV serial celebrities Vishnupriya, Siddharth Varma అందరికీ సుపరిచితమే. ఇద్దరు back to back serials, TV programs and events తో తమ ప్రొఫెషనల్ కెరియర్ లో ఎప్పుడూ బిజీగా ఉంటారు. రీసెంట్ గా వీరిద్దరు చేసిన సుధామూర్తి అనే వెబ్ సిరీస్ సూపర్ సక్సెస్ సాధించింది. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ ని పోస్ట్ చేస్తూ ఉంటారు ఈ కపుల్స్. నిన్న విజయదశమి సందర్భంగా వీరిద్దరు కొడుకు అయాన్స్ తో కలిసి అమ్మవారి గుడికి వెళ్లారు. విజయదశమి సందర్భంగా అక్కడ గుడిలో కొడుకు అయాన్స్ తో కలిసి వీరిద్దరు ఫోటోషూట్ చేయించుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ ఫొటోస్ లో కొడుకు అయాన్స్ తో వీరిద్దరు ట్రెడిషనల్ అవుట్లుక్ లో ఎంతో బ్యూటిఫుల్ గా ఉండడంతో ఇప్పుడు ఆ ఫొటోస్ నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్, విష్ణుప్రియ, సిద్ధార్థ్ వర్మ మీరిద్దరు ప్రొఫెషనల్ కెరియర్ లో ఎంత బిజీగా ఉన్నా గానీ మీరిద్దరు చక్కగా ట్రెడిషనల్ రిచువల్స్ ని ఫాలో అవుతూ అన్ని ఫెస్టివల్స్ ని చాలా చక్కగా ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై, మీ ఫ్యామిలీపై ఉంటాయి అంటూ తమ బ్లెస్సింగ్స్ తో పాటు బెస్ట్ విషెస్ ని కూడా అందజేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విష్ణుప్రియ, సిద్ధార్థ్ వర్మ దుర్గాష్టమి సందర్భంగా పోస్ట్ చేసిన ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.